కాంగ్రెస్ పార్టీ గత పన్నెండు సంవత్సరాలుగా పనిచేసేటటువంటి విషయాన్ని మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. కొంతమందికి తెలుసు, అందరూ కూడా తెలియజెప్పాలా మీ మీ ద్వారా అని చెప్పి ప్రజలందరూ కూడా మేము చెప్పడం జరిగింది. రాజుగారు కేంద్రంలో సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి సన్నిహితమే కాకుండా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్, జాతీయ సలహా మండలి సభ్యుడిగా ఉండి సోనియా గాంధీ దానికి చైర్మన్, దాంట్లో కీలకంగా వ్యవహరించినటువంటి పెద్దలు రాజుగారు ఆనాటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ విధానాల పట్ల, కాంగ్రెస్ పార్టీ పేదలకు ఏం చేస్తుందనే విధానాల పట్ల ఆయనకు ఉండేటటువంటి పేద ప్రజల యొక్క సర్వీస్ మోటివేషన్ ఉండబట్టి అట్రాక్ట్ అయ్యి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడనేది నా ఉద్దేశం. ఆయన చెప్పింది కాదు, నా ఉద్దేశం. నిజంగా కూడా ఈ పద్నాలుగు తర్వాత అధికారంలో లేకపోయినా కాంగ్రెస్ పార్టీ కోసం అనేక రాష్ట్రాల్లో తిరిగి రాహుల్ గాంధీ గారితో అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి కష్టపడ్డ వ్యక్తి రాజుగారు అక్కడ. అదేవిధంగా మన జిల్లాలో పేదవాడు కోసం పేదల కలెక్టర్ అని చెప్పి పేరు తెచ్చుకున్న కలెక్టర్లో శంకరన్ గారు తర్వాత, పాత రోజు మేము చిన్నప్పుడు శంకరన్ గారు అనేది, తర్వాత రాజుగారు లాంటి వ్యక్తి మనకి కలెక్టర్ గారు రా పనిచేసే పేద కోసం పేదల కోసం పనిచేసే కలెక్టర్ రాజుగారు అని చెప్పి చెప్పక తప్ప. అటువంటి వ్యక్తి ఈరోజు పార్లమెంట్కి పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఎంపీనో తెలుగుదేశం పార్టీ ఎంపీనో పంపించినందువల్ల ఉపయోగమే లేదు. కొర విడతల్లో కూడా అత్యధిక స్థానాల్లో ఇండియా కూటమి విజయం సాధించబోతుంది, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవబోతున్నారు అనేది ముఖ్య ఉద్దేశం. ఇదే విధంగా కొత్త అభ్యర్థిని కొత్తగా రాజుగారికి ఓటేస్తే మేలు జరుగుతుందా, ఏం జరుగుతుందా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఏ అంశాన్ని కూడా ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా విభజన చట్టంలో కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఏది కూడా విభజన చట్టం ప్రకారం చేసినటువంటి దాఖలాలు, హామీలు ఇచ్చినట్టు వారు బీజేపీ నరేంద్ర మోడీ పద్నాలుగులో నరేంద్ర మోడీ చంద్రబాబు జోడీగా చేతులెత్తి పదిహేను ఐదు సంవత్సరాలు చాలు పదిహేను సంవత్సరాలు అని చెప్పినటువంటి ప్రబుద్ధులు ఆయన ఐదు సంవత్సరాలు పరిపాలించినా హోదా సంగతి పట్టించుకోకుండా విభజన చట్టంలో పెట్టిన అంశాలని తుంగలో దొక్కినటువంటి పెద్ద మనుషులు వాళ్ళిద్దరు.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారు ఏ బిల్లు పెట్టినా మోడీ గారితో పాటు అధికార పక్షం ప్రతిపక్షం ఇద్దరు కలిసి మోడీ గారి బిల్లులన్నిటికీ మద్దతు పలికారే తప్ప హోదాను గురించి ప్రస్తాపన చేయలేదు. ఇది ప్రజలు గమనించాలి. హోదా రానంత మా వల్ల మనం ఎంత నష్టపోయామనేది ప్రజలందరూ కూడా గ్రహించాలి. అనేక రకాలుగా మనం హోదా రానందువల్ల మనం వెనకబడిపోయాం మన రాష్ట్రం. అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది అనేది ఒకటి గుర్తించాలి ప్రజలు. పార్లమెంట్లో మన జిల్లాను గురించి, మన పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల గురించి, ఈ జిల్లాను గురించి అవగాహన ఉన్నటువంటి రాజుగారు లాంటి వ్యక్తికి ఓటేస్తే ఎంత ఉపయోగం ఉంటుంది అనేది ఒక్కటి ప్రజలందరూ కూడా ఆలోచించుకొని ప్రజలు వేయాల్సిన అవసరం ఉంది. అభివృద్ధికి ఓటేయాల్సిన అవసరం ఉంది. పేదవాళ్ళ కోసం అనేక పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. అవన్నీ కూడా రాజుగారు వివరంగా చెప్తారు, నేను వాటిలో పోను. అలాగే సోదరుడు.
మొదటగా కాంగ్రెస్ జెండా ఎగరబోయేది కోవూరు నియోజకవర్గం అని తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలామంది చాలామంది చాలా తక్కువగా మాట్లాడారు కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ దేశ భవిష్యత్తు కానీ, రాష్ట్ర భవిష్యత్తు కానీ, యువత భవిష్యత్తు కానీ, మహిళ భవిష్యత్తు కానీ, ఇవన్నీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించబోతున్నారు. ఈరోజు వాలంటీర్ సిస్టమ్ గురించి మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలంటే పీజీలు చదువుకొని కూడా ఐదు వేల రూపాయలకి ఇంటింటికి తిరుగుతూ పనిచేస్తున్నారు. ఈరోజు పీజీలు చదువుకొని కూడా డెలివరీ బాయ్స్గా జొమాటో, స్విగ్గీల్లో యువత పనిచేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా తిరిగి మళ్ళీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో దేశంలో ఉండేటటువంటి మూడు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు, అందులో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఈ యొక్క ప్రభుత్వంలో ఖాళీ ఉండేటటువంటి రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఈ కాంగ్రెస్ పార్టీ త్వరలోనే భర్తీ చేయబోతుంది అనేటటువంటి ఒక నిదా నినాదంతో ఈరోజు యువతలో అందరి కళల్లో కూడా ప్రత్యేక హోదా వస్తుంది, రాష్ట్రం బాగుపడుతుంది, అది ఒక కాంగ్రెస్తోనే సాధ్యమవుతుందని నమ్ముతున్నారు. కాబట్టి ఈరోజు ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రధానంగా మూడు పార్టీలు పోటీలో ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు గతంలో ఆరు సార్లు ఈ శాసనసభ ఈ కోవూరు శాసనసభ నుంచి ఆయన ఎన్ని ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు తీర ప్రాంత గ్రామాలకు వెళ్తే కనీసం తాగునీటికి కూడా అవస్థలు పడేటటువంటి గ్రామాలు ఉన్నాయంటే ఒక అభ్యర్థికి ముప్పై సంవత్సరాలు కట్టబెడితే అధికారాన్ని మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నారు. రెండో అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారు. మహిళలు రాజకీయాల్లోకి రావాలని కోరుకునేవాడిని. ఎందుకంటే నేను మనుబోలు మండలం అక్కంపేట గ్రామంలో సర్పంచ్గా పనిచేశాను. సర్పంచ్గా పనిచేసేటప్పుడు గ్రామాల అవసరాల గురించి తెలిసిన వాడిని. ఒక జెండా కార్యకర్తగా, నిబద్ధత గల కార్యకర్తగా పనిచేసినప్పుడు కార్యకర్తలకు ఉండేటటువంటి కష్టాలు తెలిసిన వాడు. ఈరోజు మహిళలు రాజకీయాల్లోకి రావాలని జనరల్ పంపించే అక్రమ కేసులు, ఒక రైతు నాలుగు ట్రిప్పులు మట్టి తోలుకోవాలి పొలం కంటే సబ్బోను పంపించే అక్రమ కేసులు. కానీ ఈ నాయకులకు మాత్రం వేలకు వేల టన్నులు తీసుకెళ్తుంటే ఎవ్వరు ఆపేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి చదువుకున్న మనం ఓటు వేసే ముందు ఒక్కసారి స్పష్టంగా ఆలోచించండి.
స్పష్టంగా ఆలోచించి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. ఏదైతే గతంలో విభజిత ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన గాయాలు ఖచ్చితంగా ఒక కాంగ్రెస్ పార్టీ హామీలతోనే మళ్ళీ ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో అడుగుపెడుతుంది. మా ఎంపీ అభ్యర్థి గారు, ఆయన గురించి మనం మాట్లాడుకోవాలంటే చాలా సమయం కావాలి. నేను మొదటగా నాకు ఎందుకంటే సార్ పనిచేసిన విషయం తెలియదు. ఈరోజు కూడా దళిత వాడల్లోకి వెళ్ళి, గ్రామాల్లోకి వెళ్ళి రాత్రి బడి నేర్పించినటువంటి కలెక్టర్ గారంటే వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు కనబడుతుంది. ఎందుకంటే కలెక్టర్లు వస్తుంటారు, పోతుంటారు, అధికారులు సంతకాలు పెడుతుంటారు, జీతం తీసుకుని వెళ్ళిపోతారు. ఎవరైతే నిజంగా ప్రజా శ్రేయస్సు కోసం అడ అణగారిన వర్గాలకు ఏదైనా చేయాలని ఆలోచన దృక్పథం ఉన్న వ్యక్తి కాబట్టే ఈరోజు తిరిగి ఆయన నెల్లూరులో నేను పార్లమెంటుకు పోటీ చేస్తానని ముందుకు రావడం జరిగింది. కాబట్టి అక్కడ ఉండేటటువంటి ఎంపీ అభ్యర్థులు విజయసాయి రెడ్డి గారు నిజంగా బాధ.